హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Heal with Geetha. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. నేను ఈ వీడియోలు ఎందుకు చేస్తున్నానంటే, నాలా సఫర్ అయ్యే వాళ్ళు, ఒక ఆటో ఇమ్యూనిటీ డిసీజ్ తోటి బాధపడే వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుంది అనే ఆలోచనతో ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. అండ్ లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను నేను సర్జరీకి వెళ్ళాను అని. సో సర్జరీకి అయితే వెళ్ళాము. డాక్టర్ కోసము వెయిట్ చేస్తున్నాము మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి. సో వాళ్ళ రూమ్కి షిఫ్ట్ చేసి నన్ను ఆపరేషన్ థియేటర్కి కూడా తీసుకెళ్ళి ఆపరేషన్ అయితే అయిపోయింది. సో ఆపరేషన్ అయిపోయిన తర్వాత నన్ను రూమ్కి షిఫ్ట్ చేసే ముందు ఫస్ట్ ఐసీయూలో ఉంచారు. ఆ తర్వాత రూమ్కి షిఫ్ట్ చేశారు. సో నాకు అంతకు ముందంతా వీడియో చేయడానికి కుదరలేదు. సో అందుకని రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత ఎలా ఉంది నాకు అనేది మీకు షేర్ చేసుకుంటున్నాను నేను. Surgery జరిగిన ఈవినింగ్ నన్ను రూమ్కి అయితే షిఫ్ట్ చేసేసారు. షిఫ్ట్ చేశారు కానీ అస్సలు నా బాడీ నాకు సపోర్టివ్గా లేదు. అసలు మూవ్ కూడా అవ్వలేని పొజిషన్లో అయిపోయింది. చూస్తున్నారు కదా, Surgery అయితే అక్కడ నెక్ దగ్గర అయ్యింది. అస్సలు విపరీతమైన పెయిన్ అండ్ నెక్ని అస్సలు మూవ్మెంట్ చేయలేకపోయాను, అంత ఇదిగా ఉంది. అయితే ఈ లోపు రూమ్కి వచ్చిన తర్వాత ఒక నర్స్ వచ్చి నా సెలైన్ అడ్జస్ట్ చేయడానికి అండ్ నాకు యాంటీబయాటిక్ ఇంజెక్షన్ ఇవ్వడానికి వచ్చారు. అయితే అసలు నిజంగానే ఎంత పెయిన్ వచ్చిందంటే ఆ యాంటీబయాటిక్ ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు నిజంగా తట్టుకోలేకపోయినా, అంత బాధ కలిగింది నాకు. ఏడ్చేసాను కూడాని. నిజంగా యాంటీబయాటిక్ ఇంజెక్ట్ చేసినప్పుడు చాలా పెయిన్ వచ్చేసింది. అది మాటల్లో చెప్పలేను. నిజంగా ఏడుపు వచ్చేసింది, ఏడ్చేసాను కూడాని, అంత బాధ మాట. ఇంతకీ నాకు Surgery చేసిన ఆ లంప్ని ఏం చేశారో తెలుసా? ఆ లంప్ని త్రీ పీసెస్ కింద కట్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ టెస్ట్లకి పంపించారు. సో అవి రావడానికి కొంచెం లేట్ అవుతుంది అని చెప్పారు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ నాకు టిఫిన్ అయితే హాస్పిటల్ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. ఊతప్పము, coconut chutney and sambar. Taste అయితే చాలా బాగుంది. అండ్ ఏ పేషెంట్కి ఎలాంటి ఫుడ్ పెట్టాలి అనేది చాలా బాగా పెడుతున్నారు వాళ్ళు. అండ్ ఇది నెక్స్ట్ డే నర్స్ వచ్చి నాకు డ్రెస్ చేంజ్ చేసింది. అండ్ ఇది నా రూమ్, నాతో పాటు వచ్చిన సపోర్టర్కి బెడ్ మాట. అండ్ రూమ్ కూడా చాలా బాగుంది చూస్తే.
సెకండ్ డే నా లంచ్ టైం అయితే వచ్చేసింది. బిఫోర్ డే అంటే Surgery జరిగిన రోజైతే నాకు బార్లీ బాయిల్ చేసి దానికి coconut chutney and sambar combination ఇచ్చారు. కానీ ఈ రోజు నాకు ఫుడ్ రైసే ప్రొవైడ్ చేశారు హాస్పిటల్ వాళ్ళే. అది నా రూమ్ నెంబర్ త్రీ ఫిఫ్టీన్ కాబట్టి the box మీద త్రీ ఫిఫ్టీన్ అని ఉంది. నాకు ఇచ్చిన మెనూ ఏంటంటే రైస్, క్యాప్సికమ్ కర్రీ, పప్పు టమాటో, దొండకాయ కొబ్బరికాయ ఫ్రై, సాంబార్ అండ్ టూ రోటీస్ కూడాని. కానీ బాగానే ఉంది, కానీ నేనైతే తినలేకపోయాను. ఎందుకంటే నాకు నెక్ దగ్గర కదా Surgery అయింది. సో దాన్ని నమిలేటప్పుడు చాలా ఇబ్బంది అయ్యేది అన్నమాట. సో తినడానికి చాలా టైం బట్టి చాలా కష్టంగా తిన్నాను నిజానికి. కానీ కర్రీస్ టేస్ట్ అయితే బాగానే ఉంది. అంటే పేషెంట్కి చప్పగా పెట్టాలి అన్నట్టు కాకుండా బాగానే ఉంది. కానీ కొంచెం నెమ్మదిగా తినండి, ఎందుకంటే మీకు నెక్ దగ్గర కదా అని చెప్పేసి నాకు సజెషన్ ఇచ్చారు నర్సెస్ వాళ్ళుని. నా రూమ్లో టీవీ ఉంది కాబట్టి టైంపాస్ అయిపోయింది, లేకపోతే చాలా బోర్ కొట్టేసేది అన్నమాట. మా హస్బెండ్ ఈరోజు డిశ్చార్జ్ చేస్తారు అని చెప్పేసి చెప్పినప్పుడు నేను ఏంటి అప్పుడే డిశ్చార్జ్ చేసేస్తారా అని అడిగాను అనమాట. అయితే తను ఏ రావా ఇంటికి అని అంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, టైంకి లంచ్ ప్రొవైడ్ చేస్తున్నారు, డిన్నర్ అండ్ టీవీ ఉంది, ఏసీ ఉంది, ఇంకా ఏ ప్రాబ్లమ్ లేకుండా ఉంది, ఎలా రావాలనిపిస్తుంది అన్నమాట సరదాగాని. తర్వాత ఫోర్ ఓ క్లాక్కి స్నాక్స్ సాబుదానా తీసుకొచ్చారు. అంత తినం కాబట్టి అంత ఇదిగా అనిపించలేదు, అంత చపచపగా ఉంది. కాకపోతే తప్పదు తినాలి కదా, సో అందుకే తినేసాను. అండ్ ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తారు అనుకున్నది నైట్ అయిపోయింది. సో నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైంకి డిశ్చార్జ్ చేశారు. సో ఇంటికి వెళ్ళిపోయాము. అయితే రిపోర్ట్స్ అయితే మాకు త్రీ డేస్ ఆఫ్టర్ వస్తే వన్ రిపోర్ట్ వస్తుందని చెప్పేసి అన్నారు. సో అప్పుడు వెళ్ళాం త్రీ డేస్ ఆఫ్టర్ హాస్పిటల్కి. ఆ రిపోర్ట్స్ ఏమొచ్చింది ఏంటి అన్నీ నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Okay, bye bye.